అనే దగ్గర పరిచయం కాల, టీడీ కొట్టుకునే దగ్గర ఆయన పరిచయం కాల, సినిమాలకు పోదాం అని నాకు పరిచయం కాల.
భారతీయ మహాసేన సేవాదళ్ ఆధ్వర్యంలో చదువుల తల్లి సావిత్రిబాయి పూలే సాయంకాలం బడి కార్యక్రమాన్ని నెల్లూరు జిల్లా చేజర్ల మండలం ఓబులాయపల్లి గ్రామంలో చింతల జాషువా అధ్యక్షతన నిర్వహించారు.
ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి నల్ల చట్టాలకు వ్యతిరేకంగా నేను అన్ని సంఘాలని కలుపుకొని పెద్ద ధర్నా నిర్వహిస్తుంటే ఆ ధర్నాకి నేను పిలవని అతిథిగా వచ్చి కూర్చున్నాడు నా ఎదురుగా.
ఈ కార్యక్రమంలో బహుజన టీచర్స్ మరియు బహుజన నాయకులు, పిల్లల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నేను పిలవలా, అతన్ని వచ్చి కూర్చున్నాడు ఎదురుగా. నేను ఇక్కడ ఉన్నా, ఎదురుగా కూర్చున్నాడు. డిసిప్లైన్డ్ గా క్రమశిక్షణ కలిగిన సైనికుడిగా ఉన్నాడు. అందరినీ పిలిచి మాట్లాడమంటున్నా నేను అతన్ని పిలవ, నాకు పరిచయం లేదు కదా, ఏం పేరు పిలవాలో కూడా తెలియదు నాకు. ఆఖరాన్ని పిలిచి మాట్లాడించా. ఆ రోజు పరిచయం అయినాడు. అనేకమైనటువంటి ఉద్యమ కార్యక్రమాల్లో ఉపయోగపడుతున్నాడు. అతని ఆర్థిక స్థితి నాకు తెలియదు, నేపథ్యం నాకు తెలియదు, కానీ ప్రజల్లో ప్రజల కోసం ఉన్నాడు. అంతకన్నా ధన్యమైన జీవితం ఇంకొకటి లేదు అని నా అభిప్రాయం. కాబట్టి తన జీవితాన్ని ముందు కొనసాగించాలని బాబుని కోరుతూ ఉన్నాను. తర్వాత బీటీఏ అంటే బహుజన టీచర్స్ అసోసియేషన్. దాంట్లో ఎక్కువ మాలా మాదిగా కులాలకు సంబంధించిన వాళ్ళు సభ్యులుగా ఉంటారు. ఆ సంఘాన్ని పెట్టుకొని దానికి రాష్ట్ర కార్యదర్శిగా అన్ని జిల్లాలు తిరుగుతూ ఈ కులాల టీచర్ల కోసం పనిచేస్తూ ఉన్నటువంటి రమేష్ తను అనేకమైన ఒత్తిడిలో ఉన్న ఈ 4 సెంటర్లు కూడా తను రాలా. నేను మెసేజ్ పెడుతున్నా, పిలుస్తున్నా, అతను రాలా. విలేజ్ లో పెడుతున్నాం ఈ సెంటరు, బాబు నిన్ను పిలవమన్నాడు, నువ్వు ఖచ్చితంగా వచ్చి దాన్ని ప్రారంభించాలంటే వచ్చాడు. రెండోది, నా కంప్లైంట్స్ అంతా కూడా వాళ్ళ సంఘం మీద. పొద్దున్నేసి నన్ను వాళ్ళ సంఘాన్ని తిడతా ఉంటా, ఎందుకంటే మీరు పనిచేయాలా, మీరు సంఘం పేరు పెట్టుకున్నారు, మాలామాదిగలు చదువుకోవాలా, ఇటు నుంచి మీరు, ఇటు నుంచి మేము వచ్చి చదువును ముందుకు తీసుకెళ్ళిపోదాం అని చెప్తే ఒప్పుకొని సభకు వచ్చినటువంటి రమేష్ కూడా నా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. అయితే మేము ఒక అరగంట ఆలస్యంగా వచ్చాం, ఇంకా కరెక్ట్ సమయానికి వచ్చుంటే బాగా జరిగి ఉండేది. మా ఆలస్యానికి మన్నించండి. నేను ఈ సెంటర్ని 30 రోజుల లోపల బాబు కనీసం 5 రోజులకు ఒకసారి నన్ను సెంటర్ విజిట్ చేయాలన్నాడు. 5 రోజులకు ఒకసారి చేయగలను లేదో కానీ 10 రోజులకు ఒకసారి మాత్రం ఈ సెంటర్ని నేను ఖచ్చితంగా విజిట్ చేస్తాను. అట్లాగే మన సెంటర్ ఇక్కడ వాలంటీర్ ఉన్నారా? చెప్పారు దొరికారా? మీరేనా? శంకర్. ఎస్. ఆ వాలంటీర్ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిన అంశాలు ఏంటంటే, ఇక్కడ మనం అంటే మేము డిజైన్ చేసి ఉండేది ఒకటి, మేము డిజైన్ చేసింది చెప్తా. మేము రోజు 2 గంటలు మాత్రం, అది ఉదయం 9 నుంచి 11 వరకు కానీ, సాయంత్రం 5 నుంచి 7 వరకు కానీ నెల్లూరులో అటు జరుగుతున్నాయి. అయితే వాలంటీర్కి, బిడ్డలకి, బిడ్డల తల్లిదండ్రులకి స్వాతంత్రం ఉంటుంది. ఈ 2 గంటల్ని 4 గంటలకైనా పెంచుకోవచ్చు, వాళ్ళకి ఇష్టం వచ్చిన టైంలో చేసుకోవచ్చు. ఉదాహరణకి ఎంఐ అరుణ 5 నుంచి 7 దాకా మాత్రమే నడుపుతుంది. సౌత్ రాజపాలెంలో నాకు నిన్న ఫోన్ చేశారు వాళ్ళు. ఆ వాలంటీర్ ఫోన్ చేసి, సార్, బిడ్డల తల్లిదండ్రులు అందరూ.
ఏది మంచో ఏది చెడో తెలియక అనేక ఇబ్బందులు ఎదుర్కొని బయటకు వచ్చాం. ఇప్పుడు మంచి ఏదో చెడేదో తెలుసుకునే జ్ఞానం మనకుంది. అది తెలుసుకున్నాం. అది తెలుసుకుని మన తర్వాత తరాల వాళ్ళు అది జరగకుండా, వాటిల్లో పాల్గొనకుండా ఉండే విధంగా మనం వాళ్ళని చక్కదిద్దుకుంటూ ముందుకు తీసుకొద్దామని చెప్పి, మన ఒకవేళ ఎవరైనా మనం కళ్ళ ముందు మన పిల్లలు తప్పు చేసినా, నానా ఇది తప్పురా, ఇది చేయకూడదు, ఇలా ఉండాలి, మీరు ఇది చదువుకోవాలని చెప్పి వాళ్ళకి తెలియజేసి మనకు కొంచెం ఓపిక చేసుకుని చెప్తే వాళ్ళు మారతారు. అందరూ మారతారని కాదు, 10 మంది మారినా ఆ సమాజం బాగుపడద్దు అనేది నా కోరిక. ఖచ్చితంగా ఆ విధంగా ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మార్పు అయితే వస్తుంది. ఇకపోతే ఈ 30 రోజులు కోఆర్డినేటర్ గారు చాలా చక్కగా ఉపయోగించుకోండి. 2 గంటలు అనేది, ఆ 2 గంటల్లో చదవడం, రాయడం, రోజు ఖచ్చితంగా వర్క్ ఇవ్వండి. ఖచ్చితంగా హోంవర్క్ అనేది ఇవ్వండి. ఆ హోంవర్క్ లో చదవడం, రాయడానికి సంబంధించిందే కాకుండా క్రియేటివిటీ యాక్టివిటీస్ ఏదైతే ఉన్నాయో అవి ఆకులతో బొమ్మలు చేసుకుని వస్తారా, లేకపోతే పేపర్తో బొమ్మలు చేసుకుని వస్తారా, లేకపోతే మట్టితో బొమ్మలు చేసుకుని వస్తారా, వాళ్ళకి ఆ ఏదో ఒక చేసుకొని రావాలనే తపన కలిగించాలి. ఇక్కడికి రేపు బడికి వచ్చేటప్పుడు నేను చాలా వినూత్నంగా ఇది చేసుకుని వస్తున్నాను అనేటట్లు మనకు తెలిసిందే. మనకున్న జ్ఞానం ప్రకారం మనం ఏదైతే చేయగలమో కొంచెం యూట్యూబ్ చూడండి. ఆ యూట్యూబ్ లో చాలా చాలా యాక్టివిటీస్ ఉంటాయి, వాటిని ప్రజెంట్ చేయండి. మీరు కూడా స్వచ్ఛందంగా ఆలోచించండి అనే విషయాలు పిల్లలు చేయండి. మేము వాళ్ళకేమొచ్చు అని అనుకోకుండా, మనం అది అనుకోవడమే పెద్ద పొరపాటు. వాళ్ళకేమొచ్చులే, వాళ్ళు ఏం చేయగలరు అని అంటే, మేము ఒక పాఠశాల చూశాను. ఆ పాఠశాల విజిట్ చేసినప్పుడు చూస్తే ఆ పాఠశాలలో చాలా రకాల బొమ్మలు.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కొనసాగిస్తాం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను. కొనసాగిస్తాం డాక్టర్ బాబాసాహెబ్ గారి ఆశయాలను. జై భీమ్, జై భీమ్.